ఎప్పుడు కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమాలతో ఆడియన్స్ని సర్ప్రైజ్ చేసే కన్నడ స్టార్ ఉపేంద్ర ఈసారి UI అనే సినిమాతో ఆడియన్స్ ముందుకు వస్తున్నాడు. ఈ సినిమాకి ఇతనే హీరోగా యాక్ట్ చేస్తూ డైరెక్షన్ కూడా చేస్తున్నాడు. ఇక ఈ సినిమా టీజర్ను సోమవారం రిలీజ్ చేశారు. దీనికి అల్లు అరవింద్, శివరాజ్ కుమార్ ఈవెంట్కు గెస్ట్లుగా అటెండ్ అయ్యి బెస్ట్ విషెస్ కూడా చెప్పారు. Virtual reality, industrial light and music creation టెక్నాలజీని ఇందులో యూజ్ చేసినట్టు మేకర్స్ చెప్పారు. ఇక ఈ సినిమాలో దాదాపు 90% VFX scenes ఉంటాయంట. ఈ సినిమా టీజర్ విషయానికి వస్తే ఇది ఏఐ వరల్డ్ కాదు, UI world అంటూ స్టార్టింగ్లో ఒక వాయిస్ వినిపిస్తుంది. అడవిలో ఆడమ్ అండ్ ఈవెల్తో మొదలైన ఈ ప్రపంచంలో మారుతున్న నాగరికత, రకరకాలైన మనుషులను చూపించారు. చివరిలో ఎద్దుపై బ్లాక్ ముసుగుతో వచ్చిన ఉపేంద్ర సీరియస్ లుక్లో కనిపించారు. కథ ఏమిటనేది రివీల్ చేయనప్పటికీ యాక్షన్, విజువల్స్, స్పెషల్ ఎఫెక్ట్స్ ఈ సినిమాపై అంచనాలు పెంచేలా ఉన్నాయి. మరోసారి ఆడియన్స్ ఊహలకి అందని కథని ఉపేంద్ర చెప్పబోతున్నాడని అర్థమవుతుంది. రేష్మా నానయ్య, మురళీ శర్మ, పి రవిశంకర్ ఇంకొందరు మెయిన్ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు. అజనీష్ బి లోక్నాథ్ సంగీతం అందిస్తున్నారు. దీన్ని Lahari films, G Manohar, Venus entertainments, KP Srikanth produce చేస్తున్నారు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.